నగేష్ బాబు గారు బి వెంకట టూ థౌజండ్ నైన్ పోలీస్ ఆఫీసర్ సార్ మిగతా అన్ని ప్రాంతాల్లో పనిచేయడం లాంటారు వేరు గుంతకల్ లాంటి హెవీ జంక్షన్లో లో పనిచేయడం అనేది ఒక పెద్ద టాస్క్ ఇది ఎందుకంటే మీకు చెప్తున్న ఇందాక అనుకున్నట్లుగా అన్ని రాష్ట్రాలు వస్తుంటాయి క్రిమినల్స్ వస్తుంటారు దాదాపు తొంభై ట్రైన్లు అంటే లక్షల మంది రోజు వెళ్తుంటారు వస్తుంటారు ఇక్కడ క్రైమ్ నేచర్ ఏ విధంగా ఉంటుంది ఇక్కడ డఫెండర్లు రకరకాల ఎఫెండర్లు చూస్తుంటారు మిగతా వాళ్ళు వేరు ఇక్కడ ఇంటర్ స్టేట్ గ్యాంగ్ ఉంటుంది అదర్ స్టేట్ గ్యాంగ్ ఉంటుంది రెండు మిక్స్డ్ గ్యాంగ్ ఉంటాయి అన్నిటికంటే ఇంపార్టెంట్ వీళ్ళు ఒక ట్రైన్ పాస్ అవుతున్నప్పుడు ఆ ట్రైన్ ఆపడానికి ఒక ట్రాక్కి మధ్యలో గ్యాప్లో కాయిన్ పెడతారని తెలుసు ఆ కాయిన్ పెడితే ట్రైన్ ఎందుకు ఆకుతుంది అటువంటి వాళ్ళని పట్టుకోవడానికి మీరు ఏం చేస్తారు పక్క రాష్ట్రాలకైనా వెళ్తున్నప్పుడు అక్కడ ఎదురైన టాస్క్కి ఛాలెంజ్ ఏంటి ఈ ప్రశ్నకి సమాధానం చెప్పే ముందు బి వెంకట నగేశ్ బాబు గారు బై చాయిస్ బైస్ యూనిఫామ్ వేసుకోవడానికి బై చాయిస్ ఆ చాయిస్తో పాటు మీ కుటుంబ నేపథ్యం చెప్పండి ఎస్ సార్ మా కుటుంబ నేపథ్యము మా ఫాదర్ అండ్ మదర్ ఇద్దరు కూడా కర్నూలులో నివాసులే వాళ్ళకి నలుగురు పిల్లలు అందులో మా సిస్టర్ ఎల్డర్ మాకు అందరికంటే తర్వాత ముగ్గురు బ్రదర్స్ ఉన్నాం మేము మా ముగ్గురు బ్రదర్స్లో మా ఎల్డర్ బ్రదర్ వచ్చేసి ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్లో కాన్స్టేబుల్గా పనిచేస్తున్నాడు అవునా ఎక్కడ తెలంగాణలో పనిచేస్తాం ఏ పేరు వెంకట నాగరాజు వెంకట్ నాగరాజు కానిస్టేబుల్ గా ఫస్ట్ పోలీస్ డిపార్ట్మెంట్ లో రావడం జరిగింది నెక్స్ట్ నేను అప్పుడు బీఎస్సి బిఈడి కంప్లీట్ చేశాను చేసిన తర్వాత నెక్స్ట్ వెంటనే ఎస్ఐ జాబ్స్ ఇవన్నీ పడడం వల్ల మా అన్న ప్రోత్సాహంతో ఈ డిపార్ట్మెంట్ లో నాన్నగారు డ్రైవర్ గా ఉన్నారు అండ్ రియల్ ఎస్టేట్ బిజినెస్ అంటే చాయిస్ లో సర్వీస్ ఓరియంటెడ్ ఒకటి సార్ రెండోది జాబ్ ఆపర్చునిటీస్ లో ఫ్రెష్ గా నోటిఫికేషన్స్ రావడం ఇవన్నీ కూడా అప్పటికప్పుడు ఇంకా అలా వచ్చింది ప్లస్ రెండోది మంచి అవకాశం ఉంటుంది ఆల్రెడీ మా అన్న సర్వీస్ చేస్తున్నాడు గ్రేహంస్ లో పనిచేస్తాడు మేజర్ ఇన్సిడెంట్ బలిమల ఇన్సిడెంట్ ఒకటి దాంట్లో జస్ట్ అంటే పోవాల్సిన వ్యక్తి పోకుండా పోవడము అక్కడ గ్రేవన్స్ లో వాళ్ళు పడే కష్టాలు అవన్నీ చెప్తా ఉంటే కొద్దిగా మోటివేట్ అయ్యాం సార్ టూ థౌసండ్ టెన్ లో ఆయన బలిమల్ ఇన్స్టిట్యూట్ ఉన్నారా లేదు సార్ అంటే ఇంకో బ్యాచ్ ఉంది బిహైండ్ బ్యాచ్ లో ఉన్నాడు అనమాట అవన్నీ చెప్తా ఉంటే కొద్దిగా అనిపించింది ఛాలెంజింగ్ టాస్క్ ఇవన్నీ కూడా అంటే మీకు రోల్ మోడల్ ఎస్ హీఈస్ మై రోల్ మోడల్ సార్ మై రోల్ మోడల్ అండ్ హీఈస్ మై మెంటర్ బెస్ట్ మెంటర్ అంతే సార్ డిపార్ట్మెంట్ వచ్చారు ఎస్ టూ థౌసండ్ నైన్ రైట్ ట్రైనింగ్ అయిన తర్వాత ఫస్ట్ పోస్ట్ ఉంది పుట్టపర్తి అర్బన్ అర్బన్లో ఇచ్చారు సార్ నాకు పిఎస్ఐగా అప్పుడు షానవాస్ కాసిం సార్ ఎస్పీ గారు ఉన్నారు దగ్గర రిపోర్ట్ చేశాను మేము మాకు పుట్టపర్తి అర్బన్ స్వామిస్ అన్నిధులు ఇచ్చారు అక్కడ మేము సిక్స్ మంత్స్ చేశాను అక్కడ పిఎస్ఐగా తర్వాత వెంటనే పుట్టబర్తి రూరల్లో పక్కనే మాకు ఎస్హెచ్ఓ పోస్ట్ ఇచ్చారు నాకు ఇక్కడ నేను టూ అండ్ హాఫ్ ఇయర్స్ పనిచేస్తాను ఇక్కడ సార్ రెండున్నర సంవత్సరాల్లో పుట్టపర్తిలో మెయిన్ ఛాలెంజ్ అక్కడ బాబా గారు దేశ విదేశాల భక్తులు వస్తుంటారు చిన్న ఇన్సిడెంట్ జరిగిందంటే దేశం మొత్తం ప్రపంచం మొత్తం కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది సార్ అంత ప్రశాంత వాతావరణంలో భక్తులకు ఇబ్బందులు కలగకుండా లాండ్ లా అండ్ ఆర్డర్ ఇష్యూ జరగకుండా క్రైమ్ జరగకుండా మీరు ఏం చేశారు మీకు మెయిన్ ఛాలెంజ్ ఎక్కడ ఏం వచ్చింది సార్ ఛాలెంజింగ్ కేసు పుట్టబడితులో మెయిన్ ఛాలెంజింగ్ వచ్చేసి పీస్ మెయింటైన్ చేయడము అండ్ సెక్యూరిటీ ఆఫ్ ది ఇంటర్నేషనల్ టూర్ ఎవరైతే పిల్గిరింగ్స్ ఉన్నారో వాళ్ళకి సెక్యూరిటీ ఇవ్వడము అక్కడ మేము పనిచేసిన పీరియడ్లో పెద్దగా ఏం రాలేదు సార్ అంత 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 లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏది లేదా సేఫ్టీ ఇష్యూస్ ఏం రాలేదు కుట్టబడితే రూరల్లో పనిచేసేటప్పుడు మాత్రం రూరల్ లిమిట్స్ ఐడియాలజీ అంతా డిఫరెంట్గా ఉంది వెన్ టు అర్బన్ అక్కడంతా గతంలో ఒక మావోయిజం అంతా ఉన్న ఏరియాలు అవన్నీ కూడా అలాంటి సిచ్యువేషన్స్ కూడా బాగా టఫ్గా చేసే చేయాల్సి వచ్చింది అయితే ఉన్నాయి సార్ అలా అక్కడ కూడా కొన్ని క్లాసిక్ కేసెస్ ఉన్నాయి మేము డిటెక్ట్ చేసింది మేము ఇన్స్పెక్టర్ సార్కి మేము బాగా సపోర్ట్గా ఉండేవాళ్ళం వాళ్ళ మర్డర్ కేసు ఇన్వెస్టిగేషన్లో కొద్ది ఇన్వెస్టిగేషన్ అంటే ఇంట్రెస్ట్ ఉంది ఆ రకంగా అసలు ఎక్కువగా రియల్ ఎస్టేట్ వివాదాలు ఎక్కువ కదండి అవును సార్ అక్కడ అంతా ఉంటుంది సార్ రియల్ ఎస్టేట్ వివాదాలు కాంట్రాక్టర్స్ అక్కడ స్వామి వాళ్ళంతా ఉంటారు సార్ అక్కడ మీరు వెళ్ళేసారు స్వామి ఉన్నారు కదా లేదు సార్ అప్పటికే డిమేజ్ అప్పటికే అయితే కానీ ఆ స్వామి కోసం చాలా మంది వస్తుంటారు కదండి అండి అవును వస్తున్నాయి మీకు నవంబర్ ఇరవై రెండు ఇరవై మూడులో ఆ బందోబస్తు ఎలాగుంటదండి హెవీ హెవీ అది ఎందుకంటే రకరకాలుగా ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు అండ్ మోర్ ఆర్ విఐపీస్ ఎక్కువ మూమెంట్ ఉంటుంది ఆ టైంలో ఈవెన్ ప్రెసిడెంట్స్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూడా వచ్చారు ఆ టైంలో సో కొద్దిగా హెవీ బందోబస్తు చాలా హెవీ బందోబస్తు ఉంది సార్ అక్కడ టాస్క్ ఎలా ఉంటుంది సార్ అదే సార్ టాస్క్ అంతా అక్కడ ప్రొటెక్షనే సార్ ఓన్లీ సెక్యూరిటీ అండ్ లాండ్ ఆర్డర్ ప్రాబ్లమ్ కాకుండా చూసుకోవాలి అంతే నా సిక్స్ మంత్స్ టెన్ యూర్లో అర్బన్ ఎటువంటి టాస్క్ రూరల్లో వచ్చాయి సార్ రూరల్లో టాస్క్ వచ్చేసి ఒక మర్డర్ కేసు ఇన్వెస్టిగేషన్ కొద్దిగా బాగా అనిపించింది నాకు ఏంటంటే సార్ ఒక హస్బెండ్ని ఒక సొంత వైఫే కాంటాక్ట్ మార్డర్ చేపించింది ఎందుకో సమ్ అఫ్ఐర్ ఇల్లీగల్ అఫ్ఐర్ ఉంది అంటే ఆ కేసుని మేము ఎందుకు స్పెషల్గా తీసుకున్నాం అంటే జస్ట్ స్పాన్ ఆఫ్ సిక్స్ అవర్స్లో ముద్దాయిని పట్టుకున్నాం అంటే అర్ధరాత్రి అంటే టెన్ థర్టీ ఆ టైంలో మాకు ఫోన్ వచ్చింది మేము సీన్కి రీచ్ చేసరికి లెవెన్ థర్టీ అయింది ఆ లెవెన్ థర్టీ నుంచి మార్నింగ్ సిక్స్ లోపు ఆ మేము అంటే మీకు లీడ్ ఎక్కడ వచ్చింది లీడ్ ఎక్కడ ఎక్కడ వచ్చిందంటే ఎక్కడైతే ఆ వైఫ్ డెడ్ బాడీ దగ్గర ఏడ్చే క్రమం కొద్దిగా డిఫరెంట్ గా అనిపిస్తుంది అండ్ మోర్ ఓవర్ ఇన్పుట్స్ అప్పుడే విలేజ్ లో డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తా ఉంటాయి ఎవరు చేయించుండొచ్చు అనేది ఫస్ట్ పేరు ఆమెదే ఎక్కువ రివీల్ అయింది అనమాట ఈమె ఇక్కడ ఉంది మరి డెడ్ బాడీ దగ్గర ఏడ్చే విధానం కొద్దిగా డిఫరెంట్ గా ఉంది అనేది కొద్దిగా మేము ఆమె అక్కడే సీన్ లో ఉండి స్ట్రెస్ చేసాము అండ్ మోర్ ఓవర్ డాగ్స్ వస్తాయి మీరు మీ పని అయిపోతుందని కొంచెం చెప్పడం వల్ల ఆమె పంక్ అయిపోయి చెప్పేసింది విషయం కానీ కాంట్రాక్ట్ మర్డర్ ఎక్కడ చేయించిన ధర్మవరం రూరల్లో గొట్లూరు అనే విలేజ్ ఉంటుంది ఆ విలేజ్లో ఉన్న వ్యక్తులకి కాంట్రాక్ట్ ఇచ్చినారు ఎందుకండి మోటివేట్ ఏంటి మోటివేట్ ఏం లేదు సార్ అతను రైతు మొరటుగా ఉంటాడు మనిషి ఈమె ఆయన ఏజ్కి ఈమె ఏజ్కి దాదాపు ట్వంటీ ఇయర్స్ డిఫరెన్స్ ఉంది ఈమె చిన్న ఏజ్ కావడము అతనిది పెద్ద ఏజ్ కావడము కొద్దిగా మనిషి కొద్దిగా మొరటుగా ఉండడం ఆమెకు నచ్చలేదు అండ్ తన కాంజుగల్ లైఫ్ ఇవన్నీ కూడా సరిగా ప్రాపర్ లేకపోవడం వల్ల వేరే వాళ్ళతో అఫేర్ పెట్టుకోవడం వాళ్ళతో మాట్లాడుకొని ఈయన కాంట్రాక్ట్ మర్డర్ చేయించడం పిల్లలు ఉన్నారా లేదు సార్ అప్పటికి లేరు ఇంకా కాదండి ఒకవేళ సెక్స్వల్ ఇష్యూ వచ్చినప్పుడు ఆయన డైవర్స్ ఇవ్వచ్చు కదా చంపడం ఎందుకు ప్రాపర్టీ ఉంటుంది అండ్ మోర్ ఓవర్ ఎవరికి అనుమానం రాదు ఎవరికి అనుమానం పొలాల్లో ఎక్కడో చంపేస్తే ఎవరో చంపినారనుకుంటారు అన్నట్టుగా ఆమె సీన్ క్రియేట్ చేయాలని చూసింది కానీ అది సక్సెస్ కాదు కానీ జైలు పోయి ఉంటుంది కదా హండ్రెడ్ పర్సెంట్ జైలు పోయారు అందరికి పంపించారు లేదు దాంట్లో కన్విక్షన్ అంటే ఇంకా కాంజులు మ్యారటల్ లైఫ్ ఓకే తర్వాత వచ్చారండి సార్ నెక్స్ట్ కుటవర్తి రూరల్ తర్వాత నేను నేను ఎస్బీలో పనిచేస్తాను అనంతపూర్ డిస్టిక్ ఎస్బీలో టూ థౌసండ్ ఫోర్టీన్ ఎలక్షన్ సెల్లో ఉండండి పనిచేస్తాను సో ఎలక్షన్ సెల్ అంతా అప్పుడు డిఎస్పి గంగేష్ సార్ దగ్గర వీళ్ళందరి దగ్గర పనిచేస్తాను అప్పుడు మాకు శంతిల్ కుమార్ సార్ ఐపీఎస్ గారు ఎస్పీగా అనమాట సార్ దగ్గర పనిచేయడం అది అలా జరిగిపోయింది సార్ టూ థౌజండ్ ఫోర్టీన్ అంతా అక్కడ అయిపోయింది ఆఫ్టర్ ఎలక్షన్ నెక్స్ట్ పోస్టింగ్ గుంతకల్ వన్ టౌన్లో వచ్చింది గుంతకల్ వన్ టౌన్లో దగ్గర దగ్గర త్రీ ఇయర్స్ పనిచేస్తాను ఇక్కడ ఎస్హెచ్ఓగా నేనే ఎస్ఐఏ ఎస్హెచ్ఓ అక్కడ అక్కడ కొన్ని మంచి క్లాసిక్ కేసెస్ చెప్పండి రిగార్డింగ్ సేమ్ సార్ సేమ్ కాంట్రాక్ట్ మార్డరే సొంత బిడ్డ తల్లిని చంపించడం అది ఉమెన్ మిస్సింగ్ మళ్ళీ ఆమెనే వచ్చి కంప్లైంట్ ఇచ్చింది స్టేషన్కి కంప్లైంట్ ఇవ్వడం బిడ్డనే వచ్చి కంప్లైంట్ ఇస్తుంది మా అమ్మ కనిపించట్లేదని తీరా ఆరా తీస్తే అమ్మని తల్లి సొంత తల్లిని కాంట్రాక్ట్ మర్డర్ ఇచ్చేసి చంపించడం ఆ శవాన్ని ఇక్కడ గుమ్మనూరు పొలాల్లో పూడ్చడం ఆ దానికి సంబంధించిన లీడ్ మేము ఇన్వెస్టిగేషన్ చేసుకుంటూ పోతే అది మర్డర్ కేసుకి డిటెక్ట్ కావడం ఆ బాడీని బయటికి ఎగ్జిబిషన్ చేయించడం ఆ తర్వాత ఆ ముద్దాయిని అందరు పట్టుకోవడం పట్టుకున్నాక వీళ్ళందరికీ కన్విక్షన్ పడింది సార్ పద్నాలుగు సంవత్సరాలు జైలు శిక్ష పడింది ఇంక్లూడింగ్ కూతురు ఇది కొద్దిగా మాకు సాటిస్ఫై అయిన కేసు ఇది ఎందుకంటే ప్రాపర్టీ సార్ మెయిన్ ప్రాపర్టీ ఇద్దరు డాటర్స్ ఉన్నారు ఇద్దరు డాటర్స్ లో ఈ ఎల్డర్ డాటర్ ఎవరు ఇష్టపడి పెళ్లి చేసుకుంది యంగర్ డాటర్ తన వాళ్ళమ్మ చూపించిన మ్యారేజ్ చేయించుకుంది కాబట్టి ఈ రకంగా చేసుకున్నారు ప్రాపర్టీ విషయంలో చిన్న బిడ్డకి ఎక్కువ అమ్మ ప్రేమ చూపిస్తుంది కాబట్టి పెద్ద బిడ్డ హట్ అయిపోయి కాంట్రాక్ట్ మాట చేయించింది ఓకే ఇంకేమన్నా గుంతకల్లో సార్ గుంతకల్లో తర్వాత ప్రాపర్టీ కేసెస్ మేము ఎక్కువగా దొంగతనాలు ఎక్కువ జరుగుతాయి ఇక్కడ ఇళ్లలో దూరి దొంగతనాలు జరిగిన కేసెస్ని బాగా డిటెక్ట్ చేస్తాము అప్పుడు కురుబ నాగరాజ్ అని ఒక నోటోరియస్ హ్యాబిచువల్ అఫెండర్ వాడు ఇళ్లలో దూరే వాడి దగ్గర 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 ఎనభై తులాలు రికవరీ చేస్తాను ఇప్పుడు తాడేపల్లి గూడెం దగ్గర ఆంధ్రాకి వెళ్ళి అక్కడ రికవరీ చేసుకొని వచ్చాను సో ఇలాంటి కేసెస్ ఉన్నాయి సార్